జూబ్లీ హిల్స్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఒక వసూల్ రాజా ఇది నేననేది కాదు ఇది సత్యం అందరికీ తెలిసింది ఈయనని ఒక కాంగ్రెస్ అభ్యర్థిగా నించోబెట్టడానికి కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి ఉన్న టార్గెట్లు ప్రతి నెల రాహుల్ గాంధీ గారికి ఢిల్లీకి మూటలు పంపించాలి ఎంత పదివేల కోట్లు రూపాయలు పంపించాలంట మళ్ళీ అవి పంపించాలంటే వసూలు చేయాలి కదా ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చినారో బిజినెస్ నడుస్తలేవు రియల్ ఎస్టేట్ అన్ని ఎక్కడ వక్కడ ఖరాబ్ అయిపోయినాయి పైసలు వస్తలేవు రేవంత్ రెడ్డికి అయితే ఏం చేయాలి జూబ్లీ హిల్స్లో ఇట్లాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న క్యాండిడేట్ని ఆడ నించోబెట్టి ఆయన గిట గెలిపించుకుంటే ఆడ చుట్టుపక్కల ఉన్న జూబ్లీ హిల్స్ చుట్టుపక్కల ఉన్న వ్యాపారవేత్తలు సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరి దగ్గర నుంచి ఈయనకున్న రౌడీజం బ్యాక్గ్రౌండ్ తోటి వసూళ్లు చేసి ఈయనకిస్తాడు ఈయనకిస్తే ఈయన తీసుకుపోయి ఢిల్లీలో ఈయనకిస్తాడు ఇదని మాట ఈ కాంగ్రెస్ వాళ్ళ ప్లానింగ్ జూబ్లీ హిల్స్ ప్రజలారా ఒకవేళ మీరు గిట ఈ బై ఎలక్షన్స్ల కాంగ్రెస్ క్యాండిడేట్ని గిట గెలిపిస్తే టికెట్ టు గ్రాండ్ ఫెనేయాలి అని అట్లనే टिकेट टू लूट టికెట్ వసూల్ అన్నట్టుగా మీరు పర్మిషన్ ఇచ్చినోళ్ళే అవుతారు ఈయనని గిట గెలిపిస్తే ఈయనకున్న బ్యాక్గ్రౌండ్ తోటి ఇక అందరి దగ్గర వసూళ్లు చేసుకుంటా రౌడీజం చేసుకుంటా గూండాయిజం చేసుకుంటా జూబ్లీ హిల్స్ని అల్ల కల్లోలం చేస్తారు ఇక ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఈయనకి మన తెలుగు మన తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీల గురించి పర్వాలేదు ఆయనకి మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఇంత కూడా చిత్తశుద్ధి లేదు కానీ ఇట్లాంటి వాళ్ళని క్యాండిడేట్లను పెట్టి ఎప్పుడు వసూలు చేయాలా ఏడికెళ్ళి తీసుకపోవాలా ఏడ రాహుల్ గాంధీకి ఇవ్వాలా లేకపోతే సీఎం కూర్చి పోతదేమో అని చెప్పి ఈయన టెన్షన్ లో ఈయన ఉన్నాడు దయచేసి జూబ్లీ హిల్స్ ప్రజలారా జూబ్లీ హిల్స్ అల్ల కల్లోలం కాకుండా మంచిగా ఉండాలంటే ఈసారి బీజేపీని గెలిపించండి